మంత్రి శ్రీధర్ బాబుపై పుట్ట మధు చేసిన ఆరోపణలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తీవ్రంగా ఖండించారు. జిల్లాలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తున్న మంత్రిపై బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఆదివారం సాయంత్రం గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో బీసీలు, దళిత బిడ్డలు అణగదొక్కబడ్డారని ఆరోపించారు. గడీల పాలనను బద్దలు కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తున్న ప్రజాపాలనపై బురద జల్లడం పుట్ట మధు అవివేకానికి నిదర్శనమని సూచించారు. రాష్ట్రంలో బీసీలను, దళిత నాయకులను ప్రోత్సహిస్తూ IT శాఖ మంత్రిగా రాష్ట్రం కీర్తి ఘటించేలా ప్రపంచానికి చాటి చెప్తున్న మంత్రి శ్రీధర్ బాబుపై మరోమారు పుట్టమధు ఆరోపణలకు పాల్పడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. రామగుండం నియోజకవర్గం అభివృద్ధిలో మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారం మరవలేనిదని కీర్తించారు. కాగా శ్రీధర్ బాబుపై చేసిన ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధం కావాలని రాజ్ ఠాకూర్ సవాల్ విసిరారు.
ఎన్నికలు వస్తున్న సమయంలో లేదా వారికి ఉనికి లేకుండా పోతుందనే ఒక సమయంలో ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏ సంక్షేమాన్ని తీసుకున్నా దాన్ని తప్పుగా చూపించే ప్రక్రియలో భాగంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రతి నాయకుడు అందరినీ కుటుంబ అంతర్గత విశేష సంబంధించిన అంశాలు, పార్టీ అంతర్గత అంశాలు, మా ప్రభుత్వ అంశాలు కూడా మాట్లాడేటువంటి దిగజారుడు పరిస్థితికి ఇవాళ బీఆర్ఎస్కి పట్టిందన్న విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇవాళ మంథనికి సంబంధించిన మాజీ శాసనసభ్యుడు పుట్ట మధు శ్రీధర్ బాబు గారు చాలా అందంగా ఉంటారు, తెల్లగా ఉంటారు, అందరు చాలా మంచివాడు అన్నటువంటి పేరు ఉందంటాడు. అక్షరాల నిజం, సందేహమే లేదు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆయన సిగ్గు అనిపిస్తూ ఉంది ఒక బీసీ నాయకుడు అని చెప్పుకోవడానికి. నేను బీసీ బిడ్డను, నేను బీసీ బిడ్డను చెప్పుకునేదాన్ని. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీ బలహీనులను ముందుకు తీసుకుపోవాలని 42% రిజర్వేషన్ కావాలని ఆ ప్రక్రియను ముందు పెడుతూ రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు ఒక నినాదాన్ని ఒక రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, సీతక్కను, ప్రతి ఒక్క విభాగాలకు సంబంధించిన నాయకులను పెట్టి ఇలా బీసీ కులగణన చేపించి ఇలా బీసీలకు గొప్పగా అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చే దిశగా ఇలా పోరాటం కొనసాగిస్తారు. ఈ పోరాటం దేశవ్యాప్తంగా కూడా ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు. 90% మంది బలహీనులు, దళిత వర్గాలు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటున్న తరుణంలో ఎన్నికల సమయం బురద జల్లే కార్యక్రమంలో భాగంగా అంతకుముందు సీతక్క, ఇంతకుముందు నిన్నటి వరకు కొండ సురేఖ, ఈరోజు శ్రీధర్ బాబు గారు. ఎంతటి దుర్మార్గమైన ఆలోచన అని చెప్తా ఉన్నా. లెక్కగట్టి అందరి మీద వ్యక్తిగత విషయాలు మాట్లాడండి, లేనిపో నిందలు చేసి చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చి నాన్న అడుగుతా ఉన్నా మేము మీడియా పరంగా. ఇవాళ బీసీ బలహీనులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, అన్ని పరంగా ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతో శ్రీధర్ బాబు గారు తన విధి నిర్వహణ చేస్తూ ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తూ IT శాఖ మంత్రులుగా, ఇండస్ట్రీ శాఖ మంత్రులుగా గతంలో 10 సంవత్సరాల మీ నాయకుడు ఉన్నప్పుడు నయా పైసా తీసుకురాకుండా వారి యొక్క మాటలతో గారడి చేసినటువంటి ప్రభుత్వాన్ని మీరే చూసిండ్రు. ఇవాళ శ్రీధర్ బాబు అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారి యొక్క ఒక టీమ్గా కనివిని ఎరగని రీతిలో ప్రపంచ స్థాయిలో అన్ని ప్రాంతాలకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రమోట్ చేస్తూ ఇలా అద్భుతమైన నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి వన్నె తెచ్చేటువంటి కార్యక్రమంలో ఇలా ప్రధాన పాత్ర వహిస్తున్నారు. నాకు అర్థమైంది మీకు, మీ కేటీఆర్ గారికి, మీ కేసీఆర్ గారికి, మీ అగ్రనాయకుడు ఇవాళ శ్రీధర్ బాబు గారు ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి పనిచేస్తే పేరు వస్తుందనకు మీకు దుర్మార్గమైన ఆలోచనతోటి ఇవాళ ఒక నింద వేసే ప్రయత్నం చేశారు. 1,77,00,000 రూపాయలు, 1,77,00,000 రూపాయలు శ్రీధర్ బాబు గారి ఆఫీస్లో గలాట కుట్రలు జరిగినాయి. అన్ని ఆఫీసులు 9 గంటల వరకు ఉంటే ఇది 12 గంటల వరకు ఎందుకు ఉంటుంది అని అడిగింది. నేను మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అందరినీ అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రజలు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎవరికి దొరకలే, స్వయంగా మీ మంత్రులు దొరకలే, మీ ఎమ్మెల్యేలు దొరకలే, గేటుకు పోతే కూడా తరిమి పంపారు హోమ్ మినిస్టర్తో సహా. ఇవాళ మాకు సంబంధించిన మంత్రులు అవకాశం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు అక్కడ ఉండి నియోజకవర్గ స్థాయిలో వచ్చినటువంటి ప్రతి చిన్న కార్యకర్తకు కూడా కలుస్తూ పనులు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ 9 కాదు, 12 కాదు, 1 2 అయినా సరే పని చేసేటువంటి ఒక నిబద్ధత కలిగిన నాయకులుగా ఇవాళ ఆఫీసులో నడిపిస్తూ గర్వంగా చెప్తా ఉన్నాను, పడతానని చెప్తా ఉన్నా. ఏమంటున్నాను, ఒక ఛార్జ్ షీట్ ఎవరో లెటర్ హెడ్స్, ఒక శాసనసభ్యుడు లెటర్ హెడ్సే మేము తిరుపతికో తిరుమలకో ఇస్తే ఎవడో ఏదో రాసుకపోయి ఎక్కడో ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారి లెటర్ హెడ్ ఫ్రాడ్ జరిగింది అని చెప్పి శ్రీధర్ బాబు గారికి సంబంధించిన ఓఎస్డి గారు స్వయంగా ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చినారు? సుమారుగా 3 నెలల క్రితం. ఇది వారు ఇచ్చినటువంటి, ఇది వారికి తెలియదు. ఎవడైతే ఫ్రాడ్కి గురి చేసినాడో వానిపై తక్షణమే చర్య తీసుకోండి, మాకు సంబంధించినటువంటి ఒక శాఖకు సంబంధించిన లెటర్ హెడ్ని వారి యొక్క సంతకాన్ని ఫ్రాడ్ చేసి దాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈ అంశం వారి దృష్టికి వచ్చిన వెంటనే పోలీస్ కమిషనర్కి, తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి స్వయంగా ఓఎస్డి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది చెప్పకుండా అక్కడ ఒక 4 బండ్లు వస్తాయి, వాళ్ళని ఎవడు ఆపడు, అక్కడ రాత్రి దాకా పైరలు నడుస్తున్నాయి, సెక్రటరియట్లో పైరలు నడిచిన పరిస్థితి మీ ప్రభుత్వాన్ని. ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్యులను, ప్రభుత్వ పనితీరును కేవలం స్వలాభం కొరకి ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగం అనే విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. విజ్ఞులైనటువంటి ఈరోజు తెలంగాణ ప్రజలు వీరికి మరొక్కసారి ఇప్పటికే 2 సార్లు బుద్ధి చెప్పారు. ఈసారి ఖచ్చితంగా పెద్ద ఎత్తున మళ్ళా ఇలాంటి ఆరోపణలు చేయకుండా, వ్యక్తిగత విమర్శలు చేయకుండా, రాజకీయం చేత కాక తప్పుడు ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మీ ద్వారా కోరుతాను.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, మారెల్లి రాగిరెడ్డి, ముస్తఫా, బాలరాజ్ కుమార్, గడ్డం శ్రీను, గట్ల రమేష్, ఆసిఫ్ పాషా, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.